Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట 119వ కీర్తన 75వ చరణం. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితివనియు నేను ఎరుగుదును. ఈ మాటను గురించి మనం ఆలోచన చేద్దాం. శ్రమలనే పాఠశాలలో విలువైనటువంటి పాఠములను నేర్చుకున్నటువంటి కీర్తనల రచయిత 119వ కీర్తన 75వ చరణంలో ఆ శ్రమల వెనుక దేవుని యొక్క ఉద్దేశాలను ఎంతో అనుభవంతో గ్రహించినటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితువని నాకు తెలుసు అంటూ ఉన్నాడు. అనగా దేవునికి ఆయన ఏం చేస్తున్నాడో తెలుసు గనుక మనము సంపూర్ణముగా ఆయనను నమ్మవచ్చు. మన జీవితంలోనికి వచ్చే ప్రతి విషయము ఒకటి దేవుని చేత పంపబడినదే ఉంటుంది, లేదా దేవుడు అనుమతించినదే ఉంటుంది. ఆయన దానిని మనలను క్రమపరచటానికో, లేకపోతే మనలను రూపొందించటానికో, లేకపోతే మనలను మరింత ఆశీర్వదించటం కొరకు ప్రతి దానిని కూడా అనుమతిస్తాడు. ప్రతి శ్రమను కూడా ఆయన పంపిస్తాడు. సో ఏ పరిస్థితి కూడా ఆయన ఉన్నతమైనటువంటి ప్రేమకు బయట ఏదీ లేదు. కాబట్టి కీర్తనాకారుడు విశ్వసించినట్లుగా, కీర్తనాకారుడు అనుభవంతో నమ్మినట్లుగా దేవుడు విశ్వాస్యత గలవాడుగా మనల్ని శ్రమపరుస్తాడు. ఆ శ్రమ వెనుక ఆయనకు ఒక ఉద్దేశం ఉన్నది. ఆ శ్రమ వెనుక ఆయనకు కొన్ని ప్రణాళికలు కూడా ఉన్నాయి. కాబట్టి నీవు నేను విసుగు చెందకుండా శ్రమలనే పాఠశాలలో విలువైనటువంటి పాఠములను నేర్చుకుందాం. దేవుని మీద ఆనుకుందాం. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు ఈ మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని, శ్రమల గుండా వెళుతున్నారేమో అక్కడ విలువైనటువంటి పాఠములను నేర్చుకోవటం వారికి నేర్పించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.